Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. అమృతం లాంటి అమ్మ ప్రేమ విషంగా మారుతోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో జరిగిన ఓ దారుణమైన ఘటనే ఇందుకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రియుడు కోసం ఏకంగా తన ముగ్గురు బిడ్డల్ని చంపేసిందో తల్లి. తన బిడ్డల్ని ఎలా అయితే చంపిందో నా భార్యను కూడా అలాగే చంపండి అని ఆమె భర్త డిమాండ్ చేస్తున్నాడు. ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ Ram Mettu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ కేసు గురించి ఇంకా అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రామ్ గారు.
నమస్తే అండి.
చూసారు కదా, అసలు తల్లి ప్రేమ అనేది ఎంత గొప్పదని చెప్పుకుంటాం కదా, అలాంటిది ఇప్పుడు తల్లి ప్రేమ కూడా ఇంత కలుషితం అవుతుందా అని మనలాంటి వాళ్ళం ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ప్రియుడు కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసింది.
కరెక్ట్.
అసలు పోస్ట్ మార్టం విషయంలో ఆ రిపోర్ట్లో అయితే ఎన్ని విషయాలు బయటకు వచ్చాయో మీరేమంటారు దీని మీద?
See, this is a very peculiar case అండి ఇది. ఇందులో తనేంటంటే వాళ్ళ ముగ్గురు పిల్లల్ని తను చంపేసింది. తను ఏం క్రియేట్ చేద్దాం అనుకుందనంటే, పెరుగన్నం తిన్నాక వాళ్ళ ముగ్గురు పిల్లలకి పెరుగన్నం పెట్టి, పెరుగన్నం తిన్నాక తనకేదో కడుపులో తిప్పేస్తున్నట్టు తను నటించారు యాక్చువల్లీ. నటించి వాళ్ళ హస్బెండ్‌కి నాకేదో తేడాగా కొడుతుంది, లైక్ పెరుగన్నం తిన్నాం కదా! అదేదో మేబీ పాయిజనింగ్ అయ్యుంటుందేమో అనేసి తను అలా క్రియేట్ చేసి, తను హాస్పిటల్‌కి వెళ్దామని చెప్పింది. ఎట్ the same time ఈ ముగ్గురు పిల్లలు కూడా చూస్తే వాళ్ళు చనిపోయి ఉన్నారు. సో, పోస్ట్ మార్టం రిపోర్ట్‌లో తెలిసిందేంటంటే, అసలు పెరుగన్నంలో ఎలాంటి పాయిజనింగ్ అనేది లేదు. Like it was all clean అనేసి. సో, అప్పుడు అసలు ఎలా మరి చనిపోయారు ఈ పిల్లలు అనేసి పోలీసులు ఆరా తీస్తే తెలిసిన విషయం ఏంటంటే, తినే వాళ్ళ ముగ్గురు పిల్లల్ని, ఒకళ్ళు 12 ఇయర్స్ అండి, ఒకళ్ళు 10, ఒకళ్ళు 8 ఇయర్స్ ఓల్డ్. ముగ్గురిని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని తను చంపేసింది. తను చంపేసిన తర్వాత వాళ్ళని పడుకోపెట్టినట్టు యాక్టింగ్ చేసి, తిను వాళ్ళ హస్బెండ్ తోటి మళ్ళీ ఈ డ్రామా అంతా ఆడింది తను. ఏంటంటే నా కడుపులో తిప్పేస్తుంది అదంతా. బట్ యాక్చువల్‌గా ఏంటంటే తను టవల్ తోటి వాళ్ళకి ఊపిరి ఆడకుండా చేసి ముగ్గురిని తను చంపేశారు. సో, ఈ విషయము ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్‌లో అందులో పాయిజన్ ఏం లేదు అని తెలిసిన తర్వాత, మరి పిల్లలు ఎలా చనిపోయారు అనే ఒక క్వెషన్‌కి ఈ ఇన్వెస్టిగేషన్ అంతా జరిగింది. అండ్ that is when తను ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. అండ్ ఇంకోటేంటంటే, బేసిక్‌గా ఇదంతా తను ఎందుకు చేశారు అనంటే, తను యాక్చువల్లీ స్కూల్ టీచర్ అండి.
రజిత.
రజిత స్కూల్ టీచర్ తను. స్కూల్ టీచర్ అయ్యుండి తనకేంటంటే రీసెంట్‌లీ వాళ్ళ ఈ వాట్సాప్‌లో ఈ మధ్య రీయూనియన్ అనేసి ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయి. సో, రీయూనియన్ చేసుకుందాము అనేసి వాళ్ళ పాత ఫ్రెండ్స్ అందరిని మళ్ళీ కలవటము. అలా వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ మళ్ళీ కలిచాడు ఒకతను.
అతను శివ అనేసి వాళ్ళ అతను ఫ్రెండ్ అంతా స్కూల్ ఫ్రెండ్ కలిసిన తర్వాత ఆ అబ్బాయికి పెళ్లి కాలేదు అని తెలిసింది.
శివ.
బేసిక్గా ఏంటంటే ఈ అమ్మాయికి చాలా తొందరగా పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయికి రజితాకి ఇంకా వాళ్ళ హస్బెండ్కి కూడా almost 20 years of age gap ఉందండి. సో that itself shows ఏంటంటే ఈ అమ్మాయికి చాలా తొందరగా పెళ్ళి అయిపోయింది. సో తొందరగా పెళ్ళి అయిపోయింది. బట్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో, శివ ఎవరైతే ఉన్నాడో ఇంకా పెళ్ళి కాలేదు. సో మెల్లగా వీళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం ఇంకా క్లోజ్నెస్ పెరిగి మళ్ళీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అనేసి ఈ అమ్మాయే తన్ని అడిగింది, శివాని అడిగింది. శివ ఒక కండిషన్ పెట్టాడండి అందులో. ఏంటంటే నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నువ్వు మీ పిల్లలు లేకుండా నాతో వచ్చేయడానికి నువ్వు రెడీగా ఉన్నావు అని అంటే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మూల కారణం ఇదండి. ఏంటంటే ఇప్పుడు ఆ పిల్లలు ఉన్నారు అని అంటే ఈ అమ్మాయి శివ దగ్గరికి వెళ్ళలేదు. సో రజిత శివ దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు తను శివతో పాటు ఉండడానికి వాళ్ళ ముగ్గురు పిల్లల్ని చంపేసి అప్పుడు మళ్ళీ తను వాళ్ళ శివతో వెళ్ళిపోదామని తను ప్లాన్ చేశారనమాట బేసిక్గా. సో ఈ మొత్తం దీంట్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆమెకి నిజంగా ఒకరితో ఉండడం ఇష్టం లేదు అని అంటే వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకొని విడిపోవచ్చు. అంతేగాని చంపడం అనేది అసలు కరెక్ట్ కానే కాదు. ఈ మధ్యన చాలామంది ఏంటంటే కొంచెం కూడా ఆలోచించట్లేదు. అది చంపేయటానికి కానీ చచ్చిపోవడానికి కానీ అసలు కొంచెం కూడా వెనకాడట్లేదు. కానీ దానివల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనేది వాళ్ళు అసలు చూడట్లేదు. ఇక్కడ ముగ్గురు పిల్లలండి, వాళ్ళు ఎంత ఆల్మోస్ట్ 12 years, 8 years, 10 years అని అంటే దాంట్లో ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. వీళ్ళని హతమార్చి ఈ అమ్మాయి ఇలా చేసింది అని అంటే అసలు ఇంకా ఫ్యూచర్లో తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకి ఫ్యూచర్ లేదు, వాళ్ళ హస్బెండ్కి ఫ్యూచర్ లేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చనిపోయారు, ఈమెతోటి ఉండలేడు ఇంకా ఆయన. సో ఇవన్నీ ఆలోచించకుండా మరీ ప్రియుడి కోసం ఇవన్నీ ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నారు. అందులో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే because of ఈ రీయూనియన్స్ వల్ల ఎక్కువ అవుతున్నాయండి ఇలాంటివన్నీ కూడా, రీయూనియన్స్ వల్ల ఎక్కువ అవుతున్నాయి. సో మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చూడండి, మనం స్కూల్లోనో కాలేజ్లోనో ఉన్నప్పుడు ఈ అఫైర్స్ ఉండడము లేకపోతే రిలేషన్షిప్స్లో ఉండడం అనేది కామన్. అది ఆ టైంలో జరిగిపోయింది. ఫ్యూచర్కి వచ్చేసరికి ఏమవుతుందనంటే ఐదర్ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళకి పెళ్ళి అయిపోయినా కాకపోయినా, జనరల్లీ పెళ్ళి అయిపోయి ఉంటుంది, ఈ టైం కల్లా పెళ్ళి అయిపోయి ఉంటుంది. పెళ్ళి అయిపోయినాక మళ్ళీ కలుసుకొని ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని అప్పుడు మనం అలా ఉండేవాళ్ళము ఇలా ఉండేవాళ్ళం అని గుర్తు చేసుకొని ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే ఆ ఇష్టం మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మనకి. అలా రావటం వల్ల ఏంటంటే ఈ మధ్యన మనం ఎక్కువ చూస్తున్నాము ఇలాంటి కేసెస్ అన్నీ ఎక్కువ అవుతున్నాయండి. సో నేనేంటంటే ఈవెన్ జనాలు కూడా కొంచెం ఆలోచించాలి, వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఫ్యామిలీ ఉందా లేదా, ఎంతమందికి ఇంపాక్ట్ అవుతుంది వాళ్ళు తీసుకున్న డిసిషన్స్ వల్ల, ఇవన్నీ ఆలోచిస్తేనే బెటర్ అండి.
అసలు ఆడవాళ్ళు కూడా క్రిమినల్స్గా మారిపోతున్నారు, ఇంట్లో వాళ్ళనే హత్యలు చేస్తున్నారు. మనం వరంగల్ సుమంత్ రెడ్డి కేసు కూడా మనం మాట్లాడుకున్నాం. తన ప్రియుడితో ఉండాలి అని చెప్పి ఆయన భార్య ఫ్లోరా మరియా అనే ఆమె ఎంత దారుణంగా డాక్టర్ సుమంత్ రెడ్డిని హత్య చేయించిందో చూసాము. ఇక్కడ కూడా ప్రియుడితో ఉండాలని ముగ్గురు పిల్లల్ని చంపేసింది. తర్వాత అసలు భర్త పరిస్థితి ఎలా ఉండేదో. అంటే సమాజం నుంచి సింపతి కావాలి, వాళ్ళ ఆస్తులు కావాలి, మళ్ళీ వీళ్ళు ఇంకొక పెళ్లి చేసుకోవాలి వాళ్ళకి నచ్చిన వాళ్ళని. అంటే పోలీసులు ఉంటారు, పట్టుకోలేరు అని అనుకుంటున్నారా? వాళ్ళని వాళ్ళు అంత తెలివిగా ఎందుకు ఊహించుకుంటున్నారు ఈ జనం?
సో అదేనా ఇదంతా వాళ్ళు ఏంటంటే ఒక మైకంలో ఉంటారు. ఇప్పుడు
కామంతో కళ్ళు మూసుకుపోయాయి అంటారు కదా.
exactly that is what is happening. ఏంటంటే వాళ్ళు ఈ మైకంలో ఉండి అసలు నిజ నిజాలు ఏంటివి, అసలు నేను చేసేది కరెక్టా కాదా, చేస్తే దొరికిపోతానా లేదా, ఆ మాత్రం కూడా ఆలోచించకుండా చేస్తున్నారు అని అంటే నిజంగా అది వాళ్ళు ఏ లెవెల్ అది ఎంత డీప్లో ఉన్నారో చూడండి వాళ్ళు. ఆ మైకం అనేది అంత డీప్లో ఉన్నారు వాళ్ళు. సో బేసిక్గా ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏంటి అసలు ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఆఫ్ రిలేషన్షిప్ ఏంటి మనది, ఇప్పుడు నేనేమన్నా డెసిషన్ తీసుకుంటే ఎంతమంది ఇంపాక్ట్ అవుతున్నారు దానివల్ల, ఇవేం ఆలోచించకుండా గుడ్డిగా చేసేసుకుంటూ వెళ్ళిపోయి నన్నేం ఎవరు పట్టుకోలేరులే అని అనుకుంటే, లేదా ఇవన్నీ చేసిన తర్వాత నేను నా లవ్డ్ వన్స్ తోటి ఉన్నాను అని అంటే నా జీవితం హ్యాపీగా ఉంటుంది అని అంటే అసలు కానే కాదండి. అసలు చాలా చెప్పాలంటే లైఫ్ అంతా మిజరబుల్గా మారిపోతుంది ఇలాంటివి చేసిన తర్వాత. సో ఒక్కసారి చేసే ముందు విచక్షణ కోల్పోకుండా ఒక్కసారి ఆలోచిస్తే కనుక నిజంగా ఇలాంటివన్నీ జరగవండి.
కామాతురాణం న భయం న లజ్జ అంటారు. ఒక్కసారి గనక ఇలాంటి అఫైర్స్లో పడ్డారంటే ఏ భయం ఉండదు, ఎలాంటి సిగ్గు ఉండదు, అన్నీ వదిలేస్తారు. చివరికి కడుపు తీపిని కూడా వదిలేస్తారా? కట్టుకున్న వాళ్ళని ఎలాగో లేపేస్తున్నారు, చూసాం మనం. చిన్న పిల్లల్ని చంపేస్తున్నారండి. కనీసం దయ జాలి కూడా, ఒక తల్లి కదా ఆమె, తల్లి అనేది ఎందుకు మర్చిపోతుంది అలా?
సో ఈ మధ్య చెప్పాలంటే అండి ఎఫెక్షన్స్ అనేది బాగా తగ్గిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది కొత్తదనం అనేది ఎక్కువ కోరుకుంటున్నారు ఈ మధ్యన. సో ఇప్పుడు ఏంటంటే ఆ కొత్తదనం కోసము అది వాళ్ళు పిల్లలా లేకపోతే హస్బెండా ఎవ్వరు అనుకోవచ్చు. ఈ మధ్య కాలంలో తండ్రిని కూడా చంపేయడం చూసాం మనం. అడ్డుపడుతున్నాడు, ఎఫ్ఐఆర్ కోసం అడ్డుపడుతున్నాడు అనేసి తండ్రిని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, వైఫ్ హస్బెండ్ ఎవ్వరు అని అసలు రిలేషన్తో సంబంధం లేకుండా ఒక కొత్తదనం కోసం అనేసి ఎంతోమంది ఇలాంటి హత్యలు చేయడం అనేది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువ చూస్తున్నాం మనం. సో బేసిక్గా ఏంటంటే ఆ కొత్తదనం కోరుకొని, లేకపోతే ఇంకోటి ఏంటంటే మాట్లాడుకున్న తర్వాత ఇంట్లో దొరకని తీపిదనం బయట దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వాళ్ళ హస్బెండ్ తోటి మేబీ ఆమె అంత ఎఫెక్షనేట్గా మాట్లాడి ఉండకపోవచ్చు రజిత.
పొరిగింటి పుల్లకూర అంటారు.
ఎగ్జాక్ట్లీ రైట్. సో అదే అవుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే పక్కన వాళ్ళు బాగా తీయగా మాట్లాడేసరికి అదే ఇంకా జీవితాంతం అలాగే ఉంటదేమో వాడితోటి ఉంటే అనే ఈ ఊహలో ఏంటంటే వాళ్ళు సరే వీళ్ళందరూ లేకపోయినా పర్వాలేదు, ఇతను బాగా తీయగా మాట్లాడుతున్న ఇతనితో ఉంటే హ్యాపీగా ఉంటానేమో నేను అలా అనుకోని వీళ్ళు ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారండి ఈ మధ్య కాలంలో.
రామ్ గారు, ఈ అమీన్పూర్ కేసును చూసినప్పుడు రజిత ఆమె భర్త చెన్నైకి మధ్య మొత్తం 20 ఏళ్ల గ్యాప్ ఉంది, ఏజ్ గ్యాప్. అంటే ఆడపిల్లలకి తొందరగా పెళ్లిళ్ళు చేసి మగవాళ్ళకి కొంచెం లేటుగా అవుతూ ఉంటాయి కదా. ఈ అమ్మాయికి చూస్తేనే 30 ఏళ్ళు లేవు, ముగ్గురు పిల్లలు, అతనికేమో 50 ఏళ్ల వరకు ఉన్నాయి. అసలు ఆయన మాట్లాడుతున్న మాటలు వింటుంటే మనలాంటి వాళ్ళని కూడా కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ముగ్గురు పిల్లల్ని ఒకే చోట పూడ్చిపెట్టాం, ఇలాంటి భార్య నాకొద్దు అంటున్నాడు. నిజమే కదా? ఏ సమాజం కూడా అంగీకరించదు అలాంటి వాళ్ళని.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! కరెక్ట్. కరెక్ట్. అయితే ఇక్కడ ఈ ఏజ్ గ్యాప్ కూడా ఒక ఫ్యాక్టర్ అండి చెప్పాలంటే. ఎందుకంటే ఒక పర్సనల్ కనెక్ట్ ఉండాలి అనంటే జనరల్‌గా ఏంటంటే సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కనెక్ట్ అనేది ఈజీగా కుదురుతుంది. ఈ కేస్‌లో ఏమైపోయిందంటే వాళ్ళిద్దరికీ 20 ఇయర్స్ ఆఫ్ ఏజ్ గ్యాప్ ఉంది. సో, మేబీ ఈ 20 ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది అనంటే ఈమెకి మరీ చిన్నప్పుడే నాకు తెలిసి పెళ్లయిపోయింది. రెండోదేంటంటే ఈ ఏజ్ గ్యాప్ ఎక్కువుంది అనంటే దాని అర్థం మేబీ ఈమెకి ఇష్టం లేకున్నా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుంటారేమో. సో, అంత అంటే ఆ వయసులో నాకు తెలిసి ఇష్టము, ఇష్టం లేకపోవడం అనేది కూడా తెలీదేమో వాళ్ళకి. అంత చిన్న వయసులో పెళ్లి చేయడం కూడా ఒక కాజ్ ఏమో, ఒక రూట్ కాజ్ అని నేను భావిస్తున్నానండి.
ఇటు చూస్తేనేమో తన క్లాస్మేట్కి ఇంకా పెళ్ళే కాలేదు. అతను నువ్వు పిల్లల్ని అందరినీ వదిలేసి వస్తే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు.
కరెక్ట్.
ఈమె డైరెక్ట్గా వాళ్ళని లేపేయడానికే స్కెచ్ చేసింది.
అదేనండి. ఇప్పుడు చెప్పాను కదా! సేమ్ ఏజ్ గ్రూప్ కాబట్టి వాళ్ళు అట్రాక్ట్ అయిపోయారు దానికి.
వేవ్ లెంగ్త్ కూడా మ్యాచ్ అయినట్టుంది ఇద్దరిది.
మ్యాచ్ అయింది.
సో చివరికి ఏమైంది, ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏం సాధించినట్టు?
కరెక్ట్. సో, that మొత్తం అంతా వాళ్ళ జీవితాన్ని కోల్పోయినట్టే కదా! ఇప్పుడు ఇక్కడ. వాళ్ళేదో కలిసుందామని అనుకున్నారు. కానీ at the end of the day చూసుకుంటే మొత్తానికి జీవితం ఇద్దరు జీవితాన్ని కోల్పోయినారు ఇక్కడ. వాళ్ళే కాకుండా వాళ్ళ మీద ఉన్న డిపెండెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వీళ్ళ భర్త కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ లైఫ్‌ని పోగొట్టుకున్నట్టే ఇన్ ఎ వే చెప్పాలంటే.
నిజమే.
Yeah!
Thank you Ram గారు. కనీసం జనం ఇలాంటివన్నా చూసి జాగ్రత్త పడితే మంచిది.
రైట్.